Hi friends, welcome back. ఈ వీడియోలో ఫోన్పేలోని మీ బ్యాలెన్స్ ఎలా చెక్ చేసుకోవాలో అనేది తెలుసుకుందాము. సో ఇప్పుడు లేటెస్ట్గా 2025లో Phonepe యాప్ అప్డేట్ అయిన తర్వాత కూడా మనకి డిఫరెన్స్ ఏమైనా ఉందా ఈ బ్యాలెన్స్ చెక్ అనేది కూడా మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ముందుగా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మనము క్విక్గా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ Phonepe యాప్ ఓపెన్ చేసుకోవాలి. మీరు ప్యాటర్న్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ ఏదైనా పెట్టుకుంటే కనుక దాంతో మీరు ఓపెన్ చేయండి. సో ఇక్కడ మనకి లేటెస్ట్గా యాప్ అప్డేట్ అయిన తర్వాత ఈ 2025లో అయితే కనుక మీరు చూడొచ్చు, ఇక్కడ మెయిన్ హోమ్ పేజ్లోనే ఇక్కడ స్టార్టింగ్లోనే మనీ ట్రాన్స్ఫర్స్లో మీకు to mobile number, to bank and self account, అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసి చెక్ బ్యాలెన్స్ అనేది ఇక్కడ మనకి క్లియర్గా ఈ కొత్త ఇంటర్ఫేస్లో అయితే యూజర్ ఫ్రెండ్లీగా అయితే మనకి కనిపిస్తుంది. సో సింపుల్గా బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలంటే కనుక ఈ చెక్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఫోన్పేలో లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్స్ యొక్క లిస్ట్ కనిపిస్తుంది, అకౌంట్స్ ఆన్ యూపీఐ. సో ఆ బ్యాంక్ అకౌంట్స్ మీరు ఒకటి యాడ్ చేసుకుంటే ఒకటే ఉంటుంది, ఆర్ మోర్ దాన్ వన్, మూడు యాడ్ చేసుకుంటే మూడు మీకు కనిపిస్తాయి. సో అందులో ఏ పర్టికులర్ బ్యాంక్ అకౌంట్లో మీరు బ్యాలెన్స్ చెక్ చేయాలంటే కనుక ఆ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ నాకు 2 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. సో దాని మీద ఒకటి పంజాబ్ నేషనల్ బ్యాంక్ అండ్ ఒకటి state bank. So Punjab national bank click చేయగానే ఇక్కడ మనకి యూపీఐ పిన్ అయితే ముందు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. యూపీఐ పిన్ ఎంటర్ చేశాక టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా, bank account balance fetched successfully అనేసి మీకు అవైలబుల్ బ్యాలెన్స్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో మళ్ళీ డన్ మీద క్లిక్ చేద్దాం. అలాగే మళ్ళీ సెకండ్ బ్యాంక్ చెక్ చేసుకోవాలన్నా మళ్ళీ దాని మీదే క్లిక్ చేయండి, చెక్ బ్యాలెన్స్ మీద. సో ఇక్కడ మీకు రెండో బ్యాంక్ ఏదైతే మీరు అటాచ్ చేశారో దాని మీద క్లిక్ చేయండి. సో మళ్ళీ మీకు డిఫరెంట్ బ్యాంక్ కాబట్టి మీ యూపీఐ పిన్ కూడా డిఫరెంట్గా ఉండొచ్చు, మీరు ఏది సెట్ చేసుకుంటే అది. సో ఇక్కడ మీరు యూపీఐ పిన్ ఎంటర్ చేసి మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీ బ్యాలెన్స్ అనేది ఈ విధంగా మళ్ళీ చూసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ మీకు ప్రీపెయిడ్ బ్యాలెన్స్ అంటే యూపీఐ లైట్లో కూడా మీరు మనీ యాడ్ చేసుకుంటే కనుక ఆ బ్యాలెన్స్ని కూడా ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు. అలాగే Phonepe వాలెట్లో మీరు యాడ్ చేసిన మనీని కూడా మీరైతే ఇక్కడ బ్యాలెన్స్ అనేది చెక్ చేయొచ్చు. సో యూపీఐ లైట్ చెక్ చేయాలంటే దాని మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు చూసారు కదా, డైరెక్ట్గా మీకు బ్యాలెన్స్ డిస్ప్లే అయిపోయింది. ఇక్కడేమి మీకు యూపీఐ పిన్ అది అడగడం లేదు, ఎందుకంటే యూపీఐ లైట్ అనేది యూపీఐ వాలెట్ లాంటిది కాబట్టి మనకి ఇక్కడ పిన్ అడగడం లేదు. బ్యాంక్ది మనం చెక్ చేసుకోవాలంటే కనుక మీరు యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో యూపీఐ లైట్ అనేది ఫోన్పేకి సంబంధించిన వాలెట్ కాబట్టి మీకు జస్ట్ బ్యాలెన్స్ అనేది డైరెక్ట్గా మీకు డిస్ప్లే అవుతుంది. సో మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. సో ఇక్కడ చూస్తే కనుక Phonepe వాలెట్ కూడా ఉంది. సో ఈ Phonepe వాలెట్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ Phonepe వాలెట్లో మీ అమౌంట్ ఎంత బ్యాలెన్స్ ఉందని చూడొచ్చు. ఇక్కడ నాదైతే 0 రూపీస్ ఉంది. సో ఇక్కడ ఎంటర్ అమౌంట్ అనేసి అమౌంట్ ఎంటర్ చేసుకుని నేను Phonepe వాలెట్లో అమౌంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ మనం సింపుల్ స్టెప్స్తో ఈ చెక్ బ్యాలెన్స్ అనే ద్వారా మీరు మీ బ్యాంక్లో ఎంత బ్యాలెన్స్ ఉందనేది కూడా మీరు ఈ Phonepe ద్వారా కూడా చెక్ అయితే చేసేసుకోవచ్చు. దానికోసమని బ్యాంక్ యొక్క యాప్ ఓపెన్ చేయవలసిన అవసరం అయితే లేదు. జస్ట్ ఫోన్పేలోనే మీరైతే చెక్ చేసుకోవచ్చు సింపుల్ స్టెప్స్ తోటి. సో చూసారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.